Welcome to Kirak TV. Disaster సినిమాలంటే సినిమాలు ఫ్లాప్ అయితే మన ఎవరికి కూడా నచ్చవు. కానీ హీరోయిన్ కాజల్కి డిజాస్టర్ సినిమాలే ఇష్టం అని చెప్తుంది. ఎందుకు, ఏమి, అసలు ఎవరు ఊహించని విధంగా ఆమె ఎందుకు ఆ కామెంట్ చేశారు? అటువంటి సినిమాల్ని నిజంగా ఫ్లాప్ అయితే ఆ హీరో కూడా కథ అంటే కథ ఓకే చెప్పి సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఓకే, కానీ ప్రజలు ఆదరణ పొందలేదంటే ఆ సినిమా బాగలేదన్న తరహాలోనే హీరోలు కూడా వదిలేస్తూ ఉంటారు. కానీ హీరోయిన్ను Kajal Agarwal మాత్రం ఎవరు ఊహించలేరుగా ఆమె చెప్పినటువంటి ఈ డిజాస్టర్ సినిమా కూడా నాకు ఇష్టం అని చెప్పింది. అసలు ఎవరు ఊహించుకోరు. టాలీవుడ్లో ఒక సూపర్ అంటే స్టార్ హీరోలతో, మంచి పెంచి పెద్ద పెద్ద హీరోలతో పక్కన హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసి తన నటనతో ఎంతోమంది అభిమానులు సొంతం చేసుకుందామే. Tollywood hero super star Mahesh Babu కెరియర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు, బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు కూడా వచ్చాయి. ఫ్లాప్ అయిన సినిమాల్లో బ్రహ్మోత్సవం సినిమా కూడా ఒకటని చెప్పుకోవచ్చు. అంటే మహేష్ బాబు అభిమానులు కొంత ఫీల్ అవ్వచ్చేమో, కానీ ఆయన సినిమాలు ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది ఆ kirak tv. తప్పనిసరిగా మహేష్ బాబు గారికి సంబంధించినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అంతా కూడా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఈ వీడియో చివరి వరకు చూస్తే అంటే అందరికీ తెలుసు బ్రహ్మోత్సవం సినిమా అనేది కొంత డిజాస్టర్ అయిందని. కానీ ఈ సినిమా అసలు Kajal Agarwal ఈ సినిమాకి సంబంధించి ఏం కామెంట్ చేసిందని కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. భారీ అంచనాల నడుమ విడుదలైనటువంటి ఈ సినిమా ఊహించని విధంగా ఘోరమైనటువంటి డిజాస్టర్ను చవిచూసింది. శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో కావడం అంచనాలు అమాంతం కూడా పెరిగాయి. కానీ కట్ చేస్తే మొదటి ఆటకే దారుణమైనటువంటి టాక్ను తెచ్చుకోవడంతో పాటుగా అభిమానులు కొంత తీవ్రంగా నిరాశపరిచిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అదే సమయంలో 5G technology వచ్చిన తర్వాత ఆ స్థాయిలో లేదు కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే ట్రోలింగ్స్ కూడా అంటే ట్రోలింగ్స్ కూడా ఎక్కువగా ఈ సినిమాకి సంబంధించి ఉండేది కాబట్టి ట్రోలింగ్ గురించి ఊహించుకుంటేనే మనకు చాలా భయం వేస్తూ ఉంటుంది. కొంతమంది ఆ ట్రోల్స్కు కొంత ఫీల్ అయిపోయి కొంతమంది సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉంటాం పేపర్లో. అయితే ఇక ఆర్టిస్టుల సంగతి సరే సరే, మనకు సినిమాలో మంచి మంచి నటీనటులు కూడా ఉన్నారు, నటించారు. అయితే ఆ ఫ్లాప్ ప్రస్తావన రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు. కానీ Kajal Agarwal మాత్రం ఇక్కడ షాక్ ఇచ్చింది. తన కెరీర్లో ఇష్టమైన సినిమాలో బ్రహ్మోత్సవం సినిమా చేసినటువంటి పాత్ర మొదటిదని, అంటే చాలా ఆ సినిమా అంటే ఆమెకు చాలా ఇష్టం అనేసి కూడా ఆమె కెరియర్లోనే మంచి సినిమాగా ఆమె చెప్పుకొచ్చింది మొదటిదని.
యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం, కాజల్ మాటలకి ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ అయ్యారు. అయితే నిజానికి అందులో సమంత మెయిన్ హీరోయిన్గా ఉంటుంది, కానీ కాజల్ ఫస్ట్ హాఫ్ తర్వాత కనిపించదు. అయితే సరే, ఒక ప్రత్యేకంగా కాజల్ దాని గురించి చెప్పడం ఒక విచిత్రం అని కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా తాజాగా కాజల్ ముఖ్య పాత్రలో నటించినటువంటి చిత్రం అది సత్యభామ. ఈ సినిమాలో కూడా ఈ నెల 31 కూడా విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఇంటర్వ్యూలో పాల్గొన్న కాజల్ ఆ సందర్భంగా మాట్లాడుతూ కూడా ఫ్లాప్ మూవీ గురించి లాంటి వ్యాఖ్యలు చేసింది. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలం పాటు ఆమె బ్రేక్ తీసుకుంది Kajal Agarwal. తిరిగి సత్యభామ తనకు బ్రేక్ ఇస్తుందనేసి కూడా ఎదురు చూస్తుంది. మరి ఈ సత్యభామ మూవీ ఆమెకి ఎలాంటి గుర్తింపు తెచ్చి పెడుతుందనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆమెకి మనం అనుకుంటూ ఉంటాం మనకు నచ్చకపోవచ్చేమో, కానీ కొన్ని సినిమాలు థియేటర్లో ఆడవు, కొన్ని సినిమాలు టీవీల్లో ఆడవు. కానీ మనం చూసాం కలేజా మహేష్ బాబు గారు నటించినటువంటి అద్భుతమైనటువంటి ఫుల్ లెంత్ entertainment ఉన్నటువంటి కామెడీ చిత్రం మనం చూసాం కలేజా. అది సినిమా థియేటర్లో సూపర్ హిట్ రికార్డు కలెక్షన్స్ రాబట్టాల్సినటువంటి సినిమా, కానీ సినిమా థియేటర్లో ఆడలేదు. కానీ ఎప్పుడు టీవీలో వచ్చినా సరే మంచి రేటింగ్తో కూడా దూసుకుపోతూ ఉంటుంది. ఇటువంటివి ఉంటాయి. కాబట్టి ఏదేమైనా మహేష్ బాబు గారికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్, ఆమె బ్రహ్మోత్సవం సినిమా నాకు ఫ్లాప్ అయినా కానీ ఆ సినిమా ఆమెకు బాగా నచ్చిందనేసి కూడా Kajal Agarwal చెప్పడం. ఇక Kajal Agarwal గారికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.